Hero Manchu Vishnu dream project గా తెరకెక్కుతోన్న సినిమా కన్నప్ప. ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న ఈ సినిమాలో మోహన్ లాల్, అక్షయ్ కుమార్, ప్రభాస్, శరత్ కుమార్ వంటి స్టార్ హీరోలు కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇక ఇప్పటికే ఈ చిత్రం నుంచి వచ్చిన అన్ని అప్డేట్స్ ఎంతగానో ఆకట్టుకోగా రీసెంట్ గా ఈ చిత్రం నుంచి స్టార్ హీరో అక్షయ్ కుమార్ పరమశివుడి పాత్రలో నటిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. తాజాగా మంచు విష్ణు ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో అక్షయ్ కుమార్ మొదట కన్నప్పలో శివుడి పాత్రను తిరస్కరించినట్లు తెలిపారు.
అక్షయ్ కుమార్ స్టార్టింగ్లో కన్నప్ప మూవీలో శివుడి పాత్రను తిరస్కరించాడు. దీంతో ఆ పాత్ర కోసం ఓ తమిళ స్టార్ హీరోను సంప్రదించారట. కానీ ఆయన కూడా అందుకు నో చెప్పేశారట. ఇక తెలిసిన సమాచారం ప్రకారం ఆ స్టార్ హీరో మరెవరో కాదు, స్టార్ హీరో సూర్య అని తెలిసింది. అందుకు కారణం సూర్య అప్పటికే కర్ణ అనే బాలీవుడ్ సినిమాకు సైన్ చేశాడట. ఆ నేపథ్యంలో కన్నప్పలో నటించేందుకు సూర్య సున్నితంగా తిరస్కరించాడట. భారీ బడ్జెట్పై రూపొందించబడుతున్న ఈ సినిమాలో మలయాళ స్టార్ మోహన్ లాల్, తమిళ స్టార్ హీరో శరత్ కుమార్, కాజల్ అగర్వాల్తో పాటు సౌత్ అలాగే నార్త్కు చెందిన నటీనటులు నటించారు. ఈ ఏడాది సమ్మర్ ఏప్రిల్ 25న ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ పతాకంపై మోహన్ బాబు ఈ సినిమాను భారీ బడ్జెట్పై నిర్మించారు.